నమస్తే కథ వినందుకి స్వాగతం మనం ఈరోజు కేఎల్ శైలజ గారు రాసిన మంచి మనసులు అనే కథను విందాం పెళ్లింట్లో మామిడాకులు అరటి స్తంభాలు మల్లెపూలు బంతిపూలు పూలు పరిమళాలు ఇంకా విడలేదు కొత్త కోడలికి తలకు సాంబ్రాణి వేస్తోంది అలివేలు కుర్చీలో కూర్చుని కొంచెం ఇబ్బందిగా చూస్తోంది రమ్య నెలకొకసారైనా ఒకసారైనా సాంబ్రాణి పొగ వేసుకుంటే జుట్టు మంచి వాసన వస్తూ ఉంటుంది రమ్య అంది అలివేలు అలాగే అత్తయ్య గారు అంత లోపింది రమ్య ఇంతలో టిఫిన్ పెడుతున్నానని వంటావిడ పిలవడంతో రమ్య వంశీతో పాటు రమ్య వాళ్ళ పేరెంట్స్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు అమ్మ కారం దోశలే అన్నాడు వంశీ ప్లేట్ దగ్గరికి లాక్కుంటే అవును నీకు ఇష్టం కదా అందుకనే చేశాం అంది అలివేని కారం చట్నీలో నెయ్యి వేస్తూ రమ్య ప్లేట్లో నెయ్యి వేయపోతే రమ్య వద్దండి అంది చెయ్యి అడ్డు పెడుతూ అయినా అలివేలు వినకుండా కారం చట్నీలో నెయ్యి వేసుకుంటే కారం తగ్గి రుచిగా ఉంటుంది అంది ఒక స్పూన్ నెయ్యి వేస్తూ రమ్య మౌనంగా ఉండిపోయింది మధ్యాహ్నం వియ్యాల వాళ్ళు కొడుకు కోడలు రెస్ట్ తీసుకుంటే ఉంటే తను మాత్రం త్వరగా లేచి ఉదయం ఆరేసిన బట్టలని మడతలు మడతలు పెట్టింది సాయంత్రం స్నాక్స్కు పచ్చిమిరపకాయల్లో పప్పులు వాము ఉప్పు మిక్సీ వేసిన పొడిని కూరిపెట్టి రెడీగా ఉంచింది అందరూ లేవగానే శనగపిండి కలిపి బజ్జీలు వేసింది టీ రెడీ చేసింది అయ్యో నేను కూడా చేస్తానండి మీరు ఒక్కరే ఎందుకు చేశారు అత్తయ్య గారు అంది రమ్య నొచ్చుకుంటూ అత్తగారు చేసిన టీ టిఫిన్ చూసి పర్వాలేదులే టిఫిన్ తిని మీరు వెళ్ళి వెళ్ళిరండి అంది అల్లివేలు తనేం కష్టపడలేదన్నట్లు బజ్జీలు బాగున్నాయమ్మా అన్నాడు వంశీ మిరపకాయలు ముందుగా కొంచెం నూనెలో వాడిచాను వంశీ అలా చేస్తే కారం తగ్గుతుంది ఈసారి నువ్వు చేసినప్పుడు అలా చేయి రమ్య అంది రమ్యతో అలాగేనండి అంది రమ్య గబగబా తలుపుతో అలా ఇల్లంతా తానే అయ్యి అన్ని పనులు చేస్తున్న వియపురాలను చూసి రమ్య వాళ్ళమ్మ చాలా సంతోషపడింది అత్తగారింట్లో రమ్య పెద్దగా కష్టపడదు అని ఆమెకు అర్థమైంది రమ్య చెయ్యాలన్నా పనేమీ మిగల్చడం లేదు అలివేలు కొడుకు కోడలు ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు వేరే వేరే కంపెనీలు కనుక వెళ్ళేటప్పుడు ఒకసారి వెళ్ళినా తిరిగి వచ్చేటప్పుడు విడిగా వచ్చేవాళ్ళు ఇదిగో రమ్య నీ కబ్బోర్డ్లో బుక్స్ అన్నీ సర్ది పెట్టాను నోట్బుక్స్ విడిగా సర్దాను నువ్వు చూసి ఇంకేమైనా ఉంటే సర్దుకో అంది అలివేలు రమ్యతో ఒక ఆదివారం రోజు రమ్య ఎంఎస్ చేస్తోంది అలివేలు మాటలు విని నువ్వెందుకమ్మా సర్దటం రమ్య సర్దుకుంటుందిలే అన్నాడు వంశీ పోనీలే వంశీ కొంచెం టైం మిగిలితే రమ్య చదువుకుంటుంది కదా అంది అలివేలు రూమ్లోంచి బయటకు వెళ్తూ రమ్య తల ఉంచుకొని మౌనంగా ఉండిపోయింది ఏమనలేక రమ్య ఆ సిల్క్ డ్రెస్ను కింద పెట్టకు సిల్క్ డ్రెస్సులు పైన కాటన్ డ్రెస్సులు పెడితే అన్నీ జారిపోతాయి ముందు కాటన్ డ్రెస్సులు పెట్టి ఆ పైన సిల్క్ డ్రెస్సులు పెడితే జారవు అంది అలివేలు ఒకరోజు రమ్య కబ్బోర్డ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటే చేస్తున్న పని ఆపి అలాగేనండి అని పెట్టినవి తీసి మళ్ళీ అన్నీ సర్దింది ఒక కినుకుగానే రమ్య ఇంకో రోజు రమ్య మీ రూమ్లో బుక్స్ అన్నీ కింద గోడ గోడ పక్కన ఉన్నాయి డ్రెస్సెస్ అన్నీ కుర్చీల్లో వేలాడుతూ ఉన్నాయి అవన్నీ తీసి సర్ది పెట్టుకో ఇంకో పది నిమిషాల్లో పనిపిల్ల మీ రూమ్కి వచ్చి చిమ్ముతుంది అంది అలవేలు ఫ్రిడ్జ్ సర్దుతో సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ చూస్తున్న రమ్యతో ఒక్క నిమిషం అలవేలుని చూసి అలాగే అత్తయ్య గారు అని లేచి వెళ్ళి గబగబా అన్నీ ఒకవైపు సర్ది మళ్ళీ వచ్చి ల్యాప్టాప్ తీసుకుంది రమ్య అలా కోడలికి పనిలో సలహాలు చెప్తూ కోడల్ని కష్టపెట్టకుండా పనులన్నీ చేస్తూ రమ్య చిన్నపిల్ల కదా అని అన్ని విషయాల్లో సహాయం చేస్తూ కోడలిని ముచ్చటగా చూసుకుంటూ అలా చేయడం తన బాధ్యతగా భావించుకొని సంతోషపడుతూ ఉంది అల్వేలు ఇంకా అపార్ట్మెంట్లో వాళ్లకు రమ్య గురించి గొప్పగా చెప్పుకుంటూ బంధువులందరి దగ్గర రమ్యను పొగుడుతూ అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు రమ్య ఎంత మంచి అమ్మాయో గడగడా చెప్తూ ఉండేది కానీ అత్తగారు తనే అన్ని పనులు చేశానని అనిపించుకోవడానికి పనులన్నీ చేస్తూ అడగకుండానే అన్ని విషయాల్లో జోక్యం చేసుకుని అన్నీ తనకే తెలిసినట్లుగా అలా చెయ్యండి ఇలా చేయండి అని చెప్తూ ఉంటుంది అని కోడలు తన గురించి అనుకుంటూ ఉందని కొంచెం కూడా ఊహించలేదు అలివేలు తనలాగా కాదు కోడల ప్రైవసీ కోరుకుంటూ ఉందని మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేదు రమ్య తన విసుగును బయటికి కనిపించకుండా గడుపుకొస్తోంది అలా రెండు సంవత్సరాలు గడిచాయి ఒకరోజు ఫ్రిడ్జ్లో కూరలు తీస్తున్న రమ్యతో అలివేలు రమ్య పచ్చి కొబ్బరి చిప్పలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి కావలసినప్పుడు ఒక గంట ముందు బయటపెడితే సులభంగా కొబ్బరి ఊడు వస్తుంది అంది పచ్చిమిరపకాయలు తొడుమలు తీస్తూ మా పెళ్ళై రెండు సంవత్సరాలైంది ఇంకా మీరు నాకు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు కూరలు కడగడానికి సింక్ దగ్గరకు అంది రమ్య అలివేలు మొహం కత్తివేటుకు రక్తపు చుక్క లేనట్టు పాలిపోయింది కాసేపు సోఫాలో అలానే కూర్చుండిపోయింది చేష్టలు ఉడికినట్లు నిజమే కదా తాను ఎందుకలా చెప్తోంది తాను తప్పు చేస్తోందా అడగందే చెప్పడం పొరపాటేనా ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకునే సమయంలో అలివేలుకు కంటి మీద కొనుక్కు రాలేదు మనసు గతంలోకి తొంగి చూస్తోంది అలివేలు పెద్దగా చదువుకోలేదు అమ్మగారింట్లో ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేసేది అత్తింట్లో కూడా అంతే అలివేలు తోటిగోడలు అత్తగారికి మేనగోడలు అందుకని తోటి అత్తగారు ఏ పని చెప్పేవారు కాదు అలివేలు అదంతా ఏమి ఆలోచించేది కాదు తలంచుకొని పనిచేస్తూ ఉండేది అత్తగారు అలివేలుతో తక్కువగా అది రాజసంగా మాట్లాడుతూ మేనకోడల్ని పక్కన కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తూ ఉండేది అలివేలుకు ఒంటరితనంగా అనిపించేది చిరుతిండ్లు కూడా అలివేలుకు తెలియకుండా మేనకోడలికి ఇస్తూ ఉండేది అత్తగారు అలివేలు చూసి చూడనట్లు ఉండేది అలివేలు చూలింత బాలింత అయినా కూడా అత్తగారు ఇస్తే తినడమే తప్ప తనకై తాను తీసుకుని తినేది కాదు పల్లెటూరు నుంచి వచ్చిన తోడికోడలు కారం పచ్చళ్ళు బాగా తినేది అలివేలుకు నెయ్యి లేకుండా అంత కారంగా ఉన్న పచ్చడి తినడం ఇబ్బందిగా ఉండేది అందరూ భోజనానికి కూర్చున్నప్పుడు మొహమాటంగానే నెయ్యి వేయమని అడిగితే నెయ్యి అంట ఆ లోపల గూట్లో ఉంది తీసివేయమ్మ చిన్న కోడలికి అని దీర్ఘం తీస్తూ అనేది అత్తగారు మేనకోడలతో అందరి ముందు ఆమె అలా చెప్తుంటే అలివేలుకు ఇబ్బందిగా ఉండేది ఇంటికి వచ్చిన బంధువులు అలివేలు పట్ల అత్తగారు నిర్లక్ష్య ధోరణితో ఉండటం గమనించినా ఆమె నోటికి జడిసి ఎవరూ ఇదేమిటని అడిగేవారు కాదు అత్తగారు చూడకుండా అలివేలను సముదాయిస్తూ ఉండేవారు అలివేలు అత్తగారి గురించి ఎవ్వరికీ ఏమీ చెప్పేది కాదు కొన్ని వంటలు చేసే పద్ధతిలో కిటుకులు కూడా అలివేలుకు చెప్పకుండా మేనకోడలికి రహస్యంగా చెప్తుండేది అత్తగారు పల్లెటూరులో అందరి ముందు అలివేలుకు గర్వం ఎక్కువ అందుకే అందరితో మాట్లాడదని చెప్తూ ఉండేది అలివేలుకు చీరలు బంగారం వాళ్ళమ్మ వాళ్ళు ఎక్కువగా ఇచ్చినందున అత్తగారికి తక్కువగా ఉండటం వలన అలివేలును చూసి ఉక్రోషపడేది ఇవేమీ తెలియక అత్తగారు తనని ఎందుకు వేరు చేస్తోందో అర్థం కాక అలివేలు నలిగిపోతూ ఉండేది తాను మేనకోడలు కాకపోవడం తన పొరపాట అనుకుంటూ ఉండేది అలా అడుగడుగున అత్తింట్లో అలివేలు ఇబ్బంది పడి ఉన్నందున తనపై కావాలని ద్వేషాన్ని పెంచుకున్న అత్తగారిని చూస్తూ పెరిగిన అలివేలు తన కోడల్ని తాను ఒక్క స్నేహితురాలుగా ముచ్చట్లు మాట్లాడుకుంటూ చూసుకోవాలని అన్ని పనులు చేసిపడుతూ వంటలో తనకు తెలిసిన మెనుకూలన్నీ చెప్పాలని సలహాలు సూచనలు ఇస్తూ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని మనసులో అనుకుంటూ ఉండేది అందుకే కొడుకు పెళ్ళవగానే రమ్యను ఆప్యాయంగా చూసుకోవడం మొదలుపెట్టింది కానీ అది రమ్యకు కష్టంగా ఉంటుందని ఆలోచించలేకపోయింది అలా చాలాసేపు ఆలోచిస్తూ కూర్చున్న అలివేలు మూడు గంటలకు ఇంటికి వచ్చిన రమ్యను చూడగానే అయ్యో ఇంత ఎండలో వచ్చావెందుకు రమ్య ఒక గంట ఆగి రావాల్సింది అంటూ పలచటి మజ్జిగలో నిమ్మకాయ ఉప్పు కొత్తిమీర వేసి తెచ్చి ఇచ్చింది రమ్య తనను ఎదిరించి మాట్లాడింది రమ్యను దూరంగా ఉంచాలి అని అలివేళ్ళు ఆలోచించనే లేదు ఆ రోజు సాయంత్రం వచ్చిన పెద్దమ్మ కూతురు ఉమ్మను చూసి మధ్యాహ్నం రమ్య మాటల వల్ల పడిన ఇబ్బందిని పూర్తిగా మర్చిపోయింది మళ్ళీ మామూలుగానే పని చేస్తూ ఉమ్మతో బంధువులందరి సంగతులు మాట్లాడుతూ ఇంట్లో పనంతా ఇంతకు ముందులాగానే చేస్తూ ఉండిపోయింది రెండు రోజులు గడిచేసరికి ఇంట్లో పరిస్థితి అర్థమైంది ఉమ్మకు అలివేలు రమ్యకు ఏదో ఒక సలహా చెప్తూనే ఉంది తను గబగబా పనిచేస్తోంది అయ్యో రమ్య పైజామాకి ఇస్త్రీ లేదు ఉండు ఐదు నిమిషాల్లో ఇస్త్రీ చేసిస్తా అంటూ స్నానానికి వెళ్ళడానికి సోఫా మీద రమ్య పెట్టుకున్న పైజామా తీసుకెళ్ళి ఐరన్ చేసి తెచ్చిచ్చింది రమ్య ఉదయం వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం లంచ్ బాక్స్తో పాటు సాయంత్రం స్నాక్స్ కూడా పండ్లు లాంటివి ఏవో పెట్టిస్తూ ఉంది అలవేలు రమ్య ఒకరోజు తింటోంది ఒకరోజు వెనక్కి తెచ్చేస్తోంది అది చూసి అయ్యో తినలేదే అంటూ వాపోతున్న అలివేలను వింతగా చూసింది ఉమా రమ్య ఏమీ అనకుండా అలా ఒకసారి చూసి వెళ్ళిపోయింది ఆ చూపులో కొంచెం విసుగు కూడా ఉందా అనిపించింది ఉమకు ఇద్దరి మధ్య ఏదో ఇబ్బంది ఉందని అనిపించింది పాపం అలివేలు పనిచేసి కూడా నిర్లక్ష్యానికి గురవుతోందే అని బాధపడింది ఉమా అందుకే ఆ రోజు ఉదయం కొడుకు కోడలు బయటకెళ్లిన తర్వాత అలివేలితో అలివేలు ఈ విషయం తెలుసా అనంతపురం జిల్లాలో కదిరి దగ్గర కూటివైలులో ఏడు ఎకరాల్లో తిమ్మెమ్మ మరిమాను ఉందట అది గిన్నీస్ బుక్లో కూడా ఎక్కిందట అంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉమా అవునా అంది ఏమాత్రం ఉత్సాహం చూపించకుండా అలివేలు మళ్ళీ కొద్దిసేపటికి అలివేలు కోడల్ని ఎంత బాగా చూసుకుంటున్నావే అంది ఉమా అలివేలు చిన్నగా నవ్వింది కానీ అందులో సంతోషం కనిపించలేదు ఉమకు ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు కోడల్ని బాగా చూసుకుంటా ఉన్నావా అని అడిగితే తను కోడలికి కోడలికి ఏ పనులు ఎంత బాగా చేస్తున్నది గలగల చెప్తుండేది ఇప్పుడు ఆమె నవ్వులో నిర్లిప్త కనిపిస్తోంది అలివేలు అత్తింట్లో ఎలా నిర్లక్ష్యానికి గురైందో అలివేలుకు చెప్పిన దానికంటే ఎక్కువగానే తెలుసు ఉమ్మకు వీళ్ళు వెళ్ళినప్పుడు గమనిస్తూ ఉండేవాళ్ళు వియ్యపురాలను ఏమీ అనలేక మౌనంగా కళ్ళనీళ్ళు పెట్టుకునేది అలివేలు వాళ్ళమ్మ ఇప్పుడు తన కోడల దగ్గర కూడా అలివేలుకి ఇబ్బందిగానే ఉందా అనిపించింది అందుకే అలివేలు ఇబ్బంది కనుక్కొని ఆ ఇబ్బందిని తాను కొంచెమైనా తీర్చే ప్రయత్నం చేయాలనుకుంది ఉమ నువ్వు చక్కగా చూసుకుంటున్నావు బాగానే ఉంది కానీ నువ్వు అలా చూస్తున్నందుకు రమ్య సంతోషపడుతోందా లేదా అని ఎప్పుడైనా గమనించావా ఉమ మాటలు పూర్తవ్వకుండానే అలివేలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కళ్ళ నీళ్లు తుడుచుకుంది కానీ ఏమీ చెప్పలేదు నువ్వేమీ చెప్పద్దు కానీ రమ్యకి ఇష్టం ఉందా లేదా అని గమనించుకుని చేసుకో లోపం లేని వాళ్ళు లోకంలోనే ఉండరట అయినా నువ్వు కూడా పెద్దదానివయ్యావు కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉండు వాళ్ళకి ఏదైనా అవసరమైతే అడిగితే కాదనకుండా చెప్పు అంతవరకు చాలు కదా వాళ్ళని ఇబ్బంది పట్టకు అలివేలు భుజం మీద వేసి అనునయంగా అంది ఉమా అవును అలాగే చెయ్యాలి అన్నట్లుగా నెమ్మదంగా తల ఒప్పింది అలివేలు ఆ రోజు సాయంత్రం రమ్య దగ్గరకు వెళ్ళి మాటల మధ్యలో రమ్య అలివేలు నువ్వు అడిగినా అడుక్కున్నా నువ్వు విన్నా వినకున్నా ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది నీకు విసుగ్గా లేదా అంది నవ్వుతూ ఉమా రమ్య ఒక్క నిమిషం ఉమో వైపు చూసి చిన్నగా నవ్వింది కానీ ఏమీ చెప్పలేదు రమ్య అలివేలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో అందరిలో నవ్వుతూ గలగల మాట్లాడుతూ తిరిగేది కానీ అలివేలు అత్తగారు అలివేలుతో ముక్తసరిగా మాట్లాడుతూ మేనకోడలైన తన పెద్ద కోడలతో మాత్రం ఎక్కువగా మాట్లాడుతూ అన్ని విషయాలు ఆ కోడలకే చెప్తూ తిండి తిప్పలు కూడా సరిగ్గా పట్టకుండా అలివేలును వేరుగా చూసింది అందుకే అలివేలు తన కోడలికి తను పడ్డ కష్టాలు రాకూడదని నిన్ను ఒక స్నేహితురాలుగా చూసుకోవాలని నిన్ను అభిమానంగా చూస్తూ నీకు ఇష్టం ఉందో లేదో గమనించకుండా నీకు సహాయం చేయాలనే ఉద్దేశంతో నీ పర్సనల్ పనిలో కూడా జోక్యం చేసుకుంటోంది అంతేగాని నిన్ను అదుపులో పెట్టాలని కాదు తాను చేయకుంటే ఎలా అనుకుంటుందే గాని అలా చేయడం వల్ల తనను అలుసుగా చూస్తున్నారని గానీ నువ్వు ఇబ్బంది పడుతున్నావని గాని తను గమనించుకోవడం లేదు నువ్వు పనిచేసే అవసరం లేదు కానీ అలివేను నిర్లక్ష్యం చెయ్యకు అదెవరికీ చెప్పుకోదు మనమే గమనించుకోవాలి అని చెప్తూ కళ్ళు దుడుచుకుంది ఉమా ఆమె మాటలు పూర్తయ్యేటప్పటికీ రమ్యకు విషయం నెమ్మదంగా అర్థమైంది సారీ అత్తయ్య మా అత్తయ్య ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉంటారని అనుకున్నాను కానీ ఇలా ఒంటరితనం పోగొట్టుకోవడానికని అనుకోలేదు మొన్న అత్తయ్యని విసుక్కున్నాను కూడా ఎప్పుడు ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటారని ఎంత బాధపడ్డారో కదా మొదటి నుంచి నేను కూడా కొంచెం ఫ్రెండ్లీగా ఉండి ఉండాల్సింది ఇక మీదట అత్తయ్యను నేను సంతోషంగా ఉంచుతాను మీరు దిగులు పడద్దు అంటూ ఉమా చేతి మీద చెయ్యి వేసింది రమ్య సరేనా అన్నట్లు కొద్దిసేపటికి ఇద్దరూ తేరుకున్నారు ఆ రోజు రాత్రి వంట చేసేటప్పుడు ఎర్రగడ్డ ఉల్లిపాయలు బుట్ట చూసిన అలివేలు అయ్యో ఒక గడ్డ చెడిపోయింది ఇందులో రోజు మనం ఎర్రగడ్డలు తీస్తున్నప్పుడు బుట్టలో ఏమైనా పాడైపోతున్నాయేమో అని గమనిస్తూ ఉండాలి రమ్య అంటూ ఆ పాడైపోయిన గడ్డను డస్ట్బిన్లో వేసింది అక్కడే చపాతీలు కాలుస్తున్న రమ్య అవునత్తయ్య చెడు వాసన వస్తే కానీ మనం కనుక్కోలేకపోతున్నాం మీరన్నట్లు ఎప్పటికప్పుడు గమనించుకుంటేనే బాగుంటుంది ఇక నుంచి నేను కూడా రెగ్యులర్గా చూస్తూ ఉంటాను అంది అలివేలు వేపు చూస్తూ రమ్య మాటలకు అలివేలు ముందు ఆశ్చర్యపోయింది తర్వాత సంతోషపడింది రమ్య కలుపుగోలుగా మాట్లాడడం చూసి ఇదంతా చూస్తున్నా మా అమ్మయ్య వీళ్ళ మంచి మనసుల్లో అరమరికలు లేకుండా చేయగలిగాను అనుకుంది తేలికపడిన మనసుతో కథ సమాప్తం